క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని తర్వాత మనం పాఠంలోనికి వెళదామండి. లూకా గారు రాసిన సువార్త, లూకా గారు రాసిన సువార్త 17వ అధ్యాయం 13వ వచనం. 17వ అధ్యాయం 13వ వచనం. యేసు ప్రభువా మమ్ము కరుణించుమని కేకలు వేసిరి. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయ్యా మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ తండ్రి మా అందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు, నూతన సంవత్సరంలోనికి వేళ్ళే ముందు నువ్వు తెలుసుకోవాల్సిన విషయాలు. నూతన సంవత్సరంలోనికి వేళ్ళే ముందు, లేకపోతే ఎలాగైనా రాసుకోండి. నూతన సంవత్సరంలోని అంటే వెళ్ళే ముందు నీవు ఈ గడిచిన కాలంలో నువ్వు దేవునికి చేయవలసిన విషయాలు, అంటే నూతన సంవత్సరంలోనికి నువ్వు వెళ్ళే ముందు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి అని అంటే, లూకా గారు రాసిన సువార్త 17వ అధ్యాయం 13వ వచనంలో చెప్తున్నారు కదా, ఇక్కడ 10 మంది కుష్ఠరోగులు ఉన్నారు. వారు ఏం చేశారు అని అంటే యేసు ప్రభువారిని చూసి కేక వేశారు. యేసు ప్రభువా అని కేకలు వేశారు. కేకలు వేసి ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మును యాజకులకు కనుపరుచుకొనుడని వారితో చెప్పెను. వారు వెళ్ళుచుండగా శుద్ధులయ్యిరి. వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దంతో దేవుణ్ణి మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. వాడు సమరయుడు. అందుకు యేసు, 10 మంది శుద్ధులైరి కారా? ఆ తొమ్మండుగురు ఎక్కడా? ఈ అన్యుడు తప్ప దేవుని మహిమపరచుటకు తిరిగి వచ్చిన వాడు ఎవడనూ అగుపడలేదా అని చెప్పి, నువ్వు లేచిపొమ్ము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచెనని వానితో చెప్పెను. నూతన సంవత్సరంలోనికి వెళ్ళే ముందు నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఏంటనంటే, ఇక్కడ వీళ్ళు 10 మంది శుద్ధులయ్యారు. ఆ 10 మందిలోని ఎంతమంది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి వచ్చారు అని అంటే ఒక ఆయన మాత్రం వచ్చారు. అయితే నీవు చేయవలసిన విషయం ఏంటంటే, దేవుడు నీ జీవితంలో ఎన్నో మేలులు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ఎన్నో చేశారు. అయితే దేవునికి నువ్వు ఈ చివరి నెల 2000, ఇప్పుడు ఇది 24 డిసెంబర్, ఈ డిసెంబర్ నెల ఆఖరిలో 31వ తారీఖున నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు నీ జీవితంలో చేసిన మేలులు నువ్వు గుర్తు చేసుకొని దేవునికి ఏం చేయాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రభువా, ఇదిగో నన్ను స్వస్థపరిచావు, నన్ను కాపాడావు, నన్ను రక్షించావు, నా పాపముల కొరకు ఈ లోకానికి వచ్చి నా పాపములన్నీ నువ్వు భరించావు, కొట్టివేశావు. ప్రభువా, నీకు కృతజ్ఞత స్తుతులు. ఈ సమరయుడు వచ్చి ప్రభువా నీకు కృతజ్ఞతాస్తుతులు అని చెప్పడానికి ఆయన వచ్చినప్పుడు ఎవరు చెబుతున్నారు ఆ విషయం? యేసుక్రీస్తు ప్రభువారే చెబుతున్నారు. ఏమని అక్కడ ఏమని చెబుతున్నారు చూడండి. గొప్ప శబ్దంతో దేవుని మహిమపరచు తిరిగి వచ్చిన ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడిన వాడు సమరయుడు. ఇతను వచ్చి యేసుక్రీస్తు ప్రభువారికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. చెల్లించడమే కాదు, సాగిలపడ్డాడు. నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ఆయన ఎదుట సాగిలపడాలి. దేవుడు చేసిన మేలులకు నువ్వు ప్రతి దినము నువ్వేం చేయాలనంటే ఆయన ఎదుట సాగిలపడి నువ్వు ఆయనకు మొక్కాలి అని చెబుతున్నారు. అంటే ప్రతి ఒక్కరి కూడా దేవునికి నువ్వు చెప్పుకునే వారిగా ఉండాలి. దేవుడు చేసిన మేలులు నీకు గుర్తున్నాయా? ఈ సంవత్సరం అంతంలో దేవుడు నీకు చేసిన మేలులు గుర్తున్నాయా? నువ్వు గుర్తు ఉంచుకొని, గుర్తుకు తెచ్చుకొని నువ్వేం చేయాలంటే దేవుణ్ణి మహిమపరచాలి, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయాలు చాలా విషయాలు, అద్భుతమైన విషయాలు ఏంటంటే, దేవుడు మనందరి కోసం ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభువును పంపించారు. ఆయన మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. ఇప్పటికైనా నువ్వు మారు మనసు పొందకపోతే, నువ్వు ఇంకా తెలుసుకోకపోతే ఎలాగా? సంవత్సరం వెంబడి సంవత్సరం సంవత్సరాలు ఇస్తుండ దేవుడు. ఇకనైనా నువ్వు తెలుసుకో, నీ తప్పులు ఏవైతే ఉన్నాయో ఆ తప్పులన్నీ కూడా నువ్వు ఏం చేయాలి? దేవుని ఎదుట నువ్వు ఒప్పుకో. నువ్వు శుద్ధునిగా, పరిశుద్ధురాలుగా నువ్వు ఈ లోకంలో నువ్వు జీవించే వారిగా ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. నువ్వు తెలుసుకోవాల్సిన విషయం, దేవుడు నీ జీవితంలో చేసిన అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని మర్చిపోకుండా దేవునికి కృతజ్ఞతాస్తుతులు నువ్వు చెల్లించాలి. అది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఈ వ్యక్తి శుద్ధుడు అవ్వగానే తిరిగి వచ్చిండు, వచ్చి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇదిగో నూతన సంవత్సరానికి వెళ్లే ముందు నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నేను దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ఆయన ఎదుట సాగిలపడాలి, నేను నిత్యం ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి.
ఇదిగో నేను నూతన సృష్టి, నేను నూతనంగా నూతనత్వం పొందాలి. ఇక పాతవి నాలో ఉండకూడదు, పాతవి గతించిపోవాలి. ఇదిగో నా జీవితాన్ని నేను పరిశుద్ధపరచుకోవాలి, నేను క్రీస్తుకు సాక్షిగా జీవించాలి, క్రీస్తుని గురించి నేను ప్రకటించాలి అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసు క్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరు నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.